హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే ఈవినింగ్ స్నాక్గా బొంబాయి రవ్వతో క్రిస్పీగా అండ్ టేస్టీగా స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నెల రోజుల పైన స్టోర్ ఉంటుందండి ఈ స్నాక్స్ అయితే. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో అయితే 1.5 కప్ వరకు బొంబాయి రవ్వ తీసుకోవాలి. మనం ఉప్మా రవ్వ అంటాం కదండి, ఆ రవ్వ ఇది. 1.5 గ్లాస్ రవ్వ తీసుకొని వీటిని ఎంత వీలైతే అంత మెత్తగా పొడి కొట్టి తీసుకోవాలి. ఈ బొంబాయి రవ్వని ఒక మిక్సింగ్ బౌల్లో అయితే వేసుకోవాలి. ఇందులో 1 స్పూన్ వరకు జీలకర్ర, 1 స్పూన్ వరకు నువ్వులు, 1 స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ అండి. మీరు కావాలంటే కారం కూడా ఇందులో యాడ్ చేయొచ్చు. ఇందులో కొద్దిగా ఎండు కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్, బైండింగ్ కోసం 1 స్పూన్ వరకు బియ్యం పిండి వేస్తున్నానండి. ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ బియ్యం పిండి మనం వేసిన ఈ చిల్లీ ఫ్లేక్స్, సాల్ట్ అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు ఆయిల్ని అయితే పోసుకోవాలి. ఆయిల్ని పోసుకున్న తర్వాత ఈ ఆయిల్ అంతా కూడా మనము ఈ రవ్వకి బాగా పట్టించాలండి. ఈ విధంగా చేత్తో మ్యాష్ చేసినట్టు చేస్తూ మనం ఈ ఆయిల్ అంతా కూడా రవ్వకి పట్టించి ఇందులో 1 కప్పు వరకు వేడి నీళ్ళని పోసుకుంటూ మనం పిండినైతే కలుపుకోవాలి. ఇది వాటర్ వేడిగా ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా పోసుకుంటూ స్పూన్తోని ఈ విధంగా కలుపుకోండి. చేతికి తాకిన విధంగా వేడి ఉంటే అప్పుడు చేత్తో ఈ విధంగా కలుపుకోండి. వాటర్ని ఒకేసారి పోయకండి, ఎందుకంటే ఇది వేడి నీళ్ళు కాబట్టి ఎక్కువ వాటర్ మనకి పట్టదు. ఈ విధంగా పిండినైతే బాగా కలుపుకోవాలి. చూడండి, కొంచెం లూజుగానే కలుపుకోండి, ఎందుకంటే ఇది రవ్వ కదా, కొంచెం వాటర్ని అబ్జర్వ్ చేస్తుంది. మూత పెట్టి ఒక అర్ధ గంట పక్కన పెట్టుకోవాలి. చూడండి, నేను 1 కప్పు వాటర్ తీసుకున్నాను, ఇందులో ముప్పావు కప్పు వాడాను అంతే. అర్ధ గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి ఎంత ఎంత టైట్గా అయ్యిందో. ఒక 2 నిమిషాలు పిండినైతే ఈ విధంగా బాగా కలుపుకోండి, కొంచెం సాఫ్ట్నెస్ వస్తుంది. పిండిని ఒక 2 నిమిషాలు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ఉంటలుగా అయితే చేసుకోవాలి. ఒక 2-3 ఉంటలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా అయితే చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక ఉంట తీసుకొని మిగిలినవి పైన డ్రై అవ్వకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మనము ఇది దుద్దడం కోసం అయితే చపాతీ కర్రకు కానీ చపాతీ ప్లేట్కి కానీ ఈ విధంగా ఆయిల్ అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేయడం ఏమంటే మనకి దుద్దేటప్పుడు ప్లేట్కి అతుక్కోకుండా వస్తుందండి. ఈ విధంగా అయితే ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఒక పిండి ఉంటను తీసుకొని మనం ఈ విధంగా అయితే చపాతీని దుద్దుకోవాలి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో పొడి పిండిని చల్లుకుంటూ కూడా మనం వీటిని అయితే దుద్దుకోవచ్చు. మనం ఆయిల్ అప్లై చేసాం కదా, పొడి పిండి అవసరం లేదండి. ఈ విధంగా మనం దుద్దుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ పలచగా కాకుండా మరీ ఎక్కువ మందంగాను కాకుండా కొంచెం మీడియం సైజుగానే దుద్దుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా దుద్దుకుంటే సరిపోతుంది. మనం వీటిని కట్ చేసుకోవాలి కాబట్టి ఈ చాకు కూడా ఆయిల్ అప్లై చేసుకొని ఒక స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఈ ఎగ్స్ ఉంది కదా, ఈ ఎగ్స్ అంతా కూడా మనం నైఫ్తో ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకి ఈక్వల్గా కావాలి కాబట్టి ఈ విధంగా ఎగ్స్ అంతా కూడా కట్ చేసేసేయాలండి. నాలుగు పక్కల ఈ విధంగా కట్ చేసుకోవాలి. మిగిలినవి ఎగ్స్ అంతా కూడా తీసేయండి. వీటిని మరీ ఎక్కువ పెద్ద సైజుగా కాకుండా నేను చూపిస్తున్నాను చూడండి, ఈ సైజులో మొత్తం మనమైతే కట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ పెద్ద సైజు ఉన్నిందనుకోండి వేగేదానికి టైం పడుతుంది. మరీ ఎక్కువ పలచగా ఉన్నిందనుకోండి తొందరగా వేగిపోయి మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. కాబట్టి మీడియం సైజుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనమైతే ఒకే సైజు వచ్చేలాగా ఈక్వల్గా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకొక షేప్తో కూడా కట్ చేసుకోవచ్చండి. ఏదైనా వాటర్ బాటిల్ మూత కానీ తీసుకొని మనం చిన్న చిన్నదిగా రౌండ్ రౌండ్గా మనం ఆ విధంగా కూడా షేప్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. అవి కూడా బాగుంటుందండి షేప్. నేను చూడండి ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మధ్యలో ఒక్కసారి కట్ చేసుకుంటే సరిపోతుంది. సైజ్ అనేది మీ ఇష్టం అండి. కావాలంటే దీనిని మీరు మూడుగా కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి, మనం ఆయిల్ అప్లై చేయడం వల్ల ఎంత ఈజీగా రిమూవ్ అవుతుందో. ఈ విధంగా అన్నీ మనం దుద్దుకొని ఈక్వల్గా ఈ విధంగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే తిప్పకూడదండి. ఒక 2 నిమిషాల తర్వాత వీటిని రెండు పక్కల బాగా తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హైలో పెట్టారనుకోండి పైన కలర్ వచ్చేస్తుంది, లోపలంతా పచ్చిగా అలానే ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు పక్కల తిప్పుకుంటూ వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసి తీసుకోవాలి. మిగిలినవి కూడా ఇదే విధంగా ఫ్రై చేసి తీసుకుంటే సరిపోతుంది. అంతే అండి, బొంబాయి రవ్వతో మంచి స్నాక్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం sasis cuisineని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.